నేను బిఎస్పీ పార్టీ నుంచి నేను గత 8 నెలల బట్టి నేను అందులో పనిచేస్తున్నాను. ఈ 4 మండలాలు తిరిగి నేను జనాన్ని మరి నా వైపు ప్రతి మండలంలో కూడా అర్జున్ రావు గారు మీరే పోటీ చేయండి, మీరు మంచి మనసులో మీరు మీ గురించి మాకు తెలుసు కాబట్టి జనాలందరూ మీకు తప్ప ఎవరు వచ్చినా మేము ఓట్లేయమని కూడా నా జనం అందరూ నా మాటిని నన్ను బిఎస్పీ తరఫున మీరే నిలబడండి, మీకే ఓట్లేసి గెలిపిస్తామని వీళ్ళందరూ నాకు సపోర్ట్ గా చెప్తున్నారండి. కాబట్టి నేను ఈ 4 మండలాలు తిరిగి మరి కొండలు పెండ్లు కూడా ఎక్కి ప్రతి ఇంటికి వెళ్ళి నేను అందరితో మాట్లాడి నేను నా వైపు అందరినీ నేను, ఎందుకంటే నా మంచితనం చూసి అందరూ మీకే వేస్తాను, రెండో వాడు ఎవడొచ్చినా మీకు ఈ బిఎస్పీ తరఫున మేము వేయమంటే వేయము, మీరు తప్పితే మేము ఎవరికి ఓటు వేయమండి, మీరు ఉంటే వేస్తామని నా ప్రజలందరూ నాకు మద్దతు ఇస్తున్నారండి. కాబట్టి నేను బిఎస్పీ తరఫున పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేనే అధ్యక్షుడిగా కూడా పనిచేస్తాను అన్న సంగతి మరి మాతా సుబ్రహ్మణ్యం గారికి తెలుసు, రాష్ట్ర నాయకులు పరంజ్యోతి గారికి కూడా తెలుసు. ప్రత్తిపాడు నియోజకవర్గానికి నేను బిఎస్పీ తరఫున పోటీ చేయడానికి మాతా సుబ్రహ్మణ్యం గారు నన్ను ప్రకటించారండి. కాబట్టి నేను 4 మండలాలు తిరిగి జనాలతో తిరిగి నేను అందరికీ నేను ప్రత్తిపాడు నియోజకవర్గానికి కౌతుపూడి నుంచి నేను పోటీ చేస్తానమ్మా, మీరందరూ నాకు మద్దతు ఇవ్వాలని నేను అందరినీ అడిగి నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.